పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రబాబు యోగా టాస్క్ ప్రపంచ రికార్డు టార్గెట్. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధాని మోదీ ఈసారికి ఏపీకి వస్తున్నారు. అది కూడా విశాఖలో కార్యక్రమం చేశారు. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించాలని అనుకుంటున్నారు. ఇందుకోసం నెల రోజుల నుంచే ముందే ప్రణాళికల్ని అమలు చేయడం ప్రారంభించారు. ప్రజల్ని కూడా భాగస్వాములు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాని మోదీతో కలిసి యోగా దినోత్సవంలో యోగా చేసేందుకు రెండు కోట్ల మంది సిద్ధమవనున్నారు. నేరుగా ఐదు లక్షల మంది మోదీతో పాటు యోగా చేయవచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రం, పట్టణాలు, మున్సిపాలిటీలు, పంచాయతీలోనూ యోగాను నిర్వహిస్తారు. దాదాపు రెండు కోట్ల మంది ప్రజలు ఆ రోజున యోగా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ప్రపంచ రికార్డు అవుతుందన్న అంచనా ఉంది. మారుతున్న జీవన విధానం, ఆహారపు అలవాట్ల కారణంగా ఇప్పుడు అనేక రకాల ఆరోగ్య సమస్యల్ని ప్రజలు చుట్టుముడుతున్నాయి. వ్యాయామం చేసే సమయం ఉండడం లేదు. అలాంటి వారికి యోగా ఓ అద్భుతమైన సాధనంగా ఉంది. దీన్ని నేర్చుకుని రోజువారీ సాధన చేసేవారు పెరుగుతున్నారు. యోగాకు మరింత ఆదరణ వచ్చేలా చేసి అందరూ యోగా సాధన చేసేలా చేస్తే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చంద్రబాబు ఆలోచన. అందుకే యోగా డేను ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. యోగా విషయంలో చంద్రబాబు మొదటి నుంచి సానుకూలంగా ఉన్నారు. వ్యక్తిగత జీవితంలో రోజువారీ దినచర్యలో యోగా ఒక భాగంగా ఉంటుంది. దశాబ్దాల క్రిందమే పార్టీలోని ముఖ్య నేతలకు, అధికార యంత్రాంగానికి యోగా క్లాసులు ఇప్పించారు. ఈషా ఫౌండేషన్తో ధ్యాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలకు ఇలాంటివి మేలు చేస్తాయని, శారీరక ఆరోగ్యం, మానసిక శాంతికి దోహదపడతాయని చంద్రబాబు నమ్ముతారు. అందుకే మోదీ ముఖ్య అతిథిగా వస్తున్న కార్యక్రమంలో మరింతగా ప్రజల్లోకి వెళ్లేలా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.